అందరికీ నమస్తే అండి, వార్తా కబుర్లకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర అండి, పాదయాత్ర చేయబోతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి అంశం గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అందరికీ తెలుసు, యాక్చువల్గా మన రాష్ట్ర రాజకీయాల్లో పాదయాత్ర రాజకీయాల్ని ప్రభావితం చేస్తుంది. యాక్చువల్గా 2004 గుర్తుందో లేదో, 2004లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర ప్రారంభించి సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత 2014 చంద్రబాబు నాయుడు గారు చేశారు. 2019లో మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి విజయం సాధించారు. అప్పట్లో వైఎస్ షర్మిల గారు కూడా చేసినట్లున్నారు పాదయాత్ర. ఆ తర్వాత 2024 అందరికీ తెలిసిందే, లోకేష్ గారి పాదయాత్ర చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. అరౌండ్ 6000 ప్లస్ సబ్జెక్ట్ టు కరెక్షన్ అనుకుంటా. నెక్స్ట్ మరలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే తరహాలో పాదయాత్ర చేయాలి అని డిసైడ్ అయ్యారు. యాక్చువల్గా ఈసారి పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారిని అంతగా ఆదరిస్తారా జనాలు? ఎందుకు చెప్తున్నాను అంటే, యాక్చువల్గా 2019లో jagan గారి పాదయాత్ర చేసేటప్పుడు jagan గారు ఏం చెప్పారు? ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్కసారి నేను చేసేటటువంటి అభివృద్ధిని చూడండి అని చెప్పి చెప్పటంతో చాలామంది ఏం ఆలోచించారంటే, ఓకే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, కొన్ని పొరపాట్లు గవర్నమెంట్లో, ప్రతి ఒక్క గవర్నమెంట్లో ప్రతి ఒక్కరు, ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఒక పని నచ్చుతుంది, కొంతమందికి ఒక పని నచ్చదు, కొంతమంది కేటగిరీస్ వాళ్ళకి, కొంతమంది కేటగిరీస్ వైజ్, కొంతమంది వర్గీయులకి కొన్ని పనులు నచ్చకపోవచ్చు గవర్నమెంట్ చేసేటటువంటి పనులు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి పనులు కొంతమందికి నచ్చకపోవచ్చు. 2019లో ఇంకా బెటర్గా యువ నాయకుడు, యువ రక్తంలో ఉన్నారు, మంచి మంచి ఆలోచనలతోటి రాష్ట్రానికి ఏదైనా చేస్తారేమో అన్న ఉద్దేశంతో jagan గారికి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దామని చూశారు. కానీ ఈసారి చేయబోయేటటువంటి పాదయాత్ర గతంలో పాదయాత్రలాగా జనాలు స్వీకరించకపోవచ్చు, జనాల ఆదరణ దొరక్కపోవచ్చు. అంటే ఇది తప్పుగా అనుకోవద్దండి, ఎవరు కూడా, వాస్తవానికి చెప్తున్నాను, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఉన్న పరిస్థితుల్ని విశ్లేషిస్తున్నా. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంటుంది, ఏంటి, ఎలాంటి నిర్ణయాలు చేస్తారు, ఎలాగా అగ్రెసివ్గా, అంటే ఈ కొంతమందికి ఉండే ఉంటుంది. ఇప్పుడు విశ్లేషించాలి, ఇప్పుడు విమర్శించాలని నా తత్వం కాదు. అంటే ఏంటంటే 2019లో జగన్ గారి పాదయాత్ర చేసేటప్పుడు ఆ పరిస్థితులు వేరు. జగన్ గారి పరిపాలన ఎలా ఉంటుంది ఏంటి అనేది జనాలు ఎవరూ చూడలా. కానీ ఇప్పుడు అలా కాదు కదా. వాస్తవానికి చూడండి, జగన్ గారు ఇప్పుడు పాదయాత్ర చేస్తున్నారంటే ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి, ఆయన మాజీగా ఒకసారి పరిపాలన అందించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎలాంటి తప్పులు చేశారు గతంలో, ఎలాంటి పొరపాట్ల వల్ల ఓడిపోయారు, ఇవన్నీ జనాల దృష్టిలో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు గతంలో ఉన్నట్లుగా ఆయన పాదయాత్ర అంత క్రేజీ పడకపోవచ్చు, జనాలపైన అంత ప్రభావం చూపించకపోవచ్చు. కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వినూత్న తరహాలో వెళ్ళబోతున్నారు అనేది పాదయాత్ర కొంతమంది చెప్తున్నటువంటి వార్త అండి. కొంతమంది విశ్వసనీయంగా మాట్లాడుకుంటున్నటువంటి మాటలు ఏంటంటే, నేను మారిపోయాను, గతంలో నేను ఏదైతే పొరపాట్లు చేశానో ఆ పొరపాట్లు ఏమీ చేయను, అభివృద్ధి పరంగా కూడా ఈసారి చూస్తాను, చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలను ఇవ్వలేకపోతున్నారు, ఇలా కొన్ని తీసుకెళ్ళాలి. ఎప్పుడైనా చూడండి, పాదయాత్ర విపక్షంలో ఉన్నటువంటి పార్టీ చేస్తే వాళ్ళకి అనుకూలం. అదే ఆల్రెడీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎవరైనా సరే చేశారనుకోండి, పాదయాత్రలో ఏమేమి ఎదురవుతాయి అందరికీ తెలిసిందే. మీరు అది చేస్తామన్నారు, ఇది చేయలేదు, ఎందుకు చేయలేదు, ఇలాంటి విమర్శలు ఇలాంటి మాటలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గతంలో చూసారా, రోజా వాళ్ళు బ్యాగ్ తగిలించుకొని ఇంటింటికి సర్వే అని వెళ్తే ఎన్ని చేత్కారాలు వచ్చినాయి. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు తిరగలేని పరిస్థితి కూడా ఏర్పడింది. బట్ ఇప్పుడు మరీ అంత ఘోరంగా ఉండకపోవచ్చు, కానీ పార్టీ పరంగా అలా తిరిగితే మాత్రం, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీలు తిరిగితే మాత్రం అలాంటి విమర్శలు వస్తాయి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగినటువంటి పార్టీ వాళ్ళ నేతల సమీక్షలో ఏం మాట్లాడారంటే, నేను 2027లో పాదయాత్ర చేయడానికి రెడీ అవుతున్నాను. ఏదైతే ఇప్పటి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తానని ఇవ్వలేకపోవటం కావచ్చు, ఆ సూపర్ 6 పథకాల మాట తప్పటం కావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతుంది, లేట్ అవుతుంది, అలాంటివన్నీ కూడా ఇప్పుడు వెళ్తే ఏమవుతుందంటే ఈ లిక్కర్ స్కామ్, గతంలో చేసినటువంటి మాటలు ఇవన్నీ వస్తాయి. అందుకనే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి మనకి 10 నెలలు 11 నెలలు అవుతుంది, దాదాపుగా సంవత్సరం అవుతుంది. ఒక 3 సంవత్సరాల తర్వాత ఏదైనా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 సంవత్సరాల తర్వాత విపక్షంలో ఉన్నటువంటి పార్టీ, అంటే లాస్ట్ 2 ఇయర్సే ఉంటుంది పార్టీకి, ఈ 3 సంవత్సరాల్లో నిలబెట్టుకున్నటువంటి మాటలు ఏవి ఒకటి ఉంటాయి. అలాంటి వాటిని విమర్శిస్తూ ప్రజల్లోకి అగ్రెషన్గా తీసుకెళ్తే నమ్మే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేయలేకపోతుంది కాబట్టి. మరి అలాంటి పరిస్థితులన్నీ తనకి అనుకూలంగా మార్చుకోవటం కోసం 2027లో పాదయాత్ర చేయాలి అని డిసైడ్ అయ్యారండి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ పాదయాత్ర ఖచ్చితంగా ఒకవేళ 2027 లోపే మద్యం స్కామ్ ఇప్పుడు ఈడీ డిపార్ట్మెంట్కి వెళ్ళింది, ఆ మద్యం కేసు అనేది ఈడీ వైపు వెళ్ళింది. ఆ ఈడీ వాళ్ళు తనిఖీలు చేపట్టి ఈడీ వాళ్ళు చేతిలోకి వెళ్ళిన తర్వాత ఎలాంటి కేసులు పడతాయి అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మెడకి చుట్టుకొని ఆయన జైలుకి వెళ్ళారనుకోండి, అదొక సానుభూతి కూడా వస్తుంది. 2027 వరకు అరెస్ట్ అవ్వలేదనుకోండి, పాదయాత్రలో ఉన్నారనుకోండి, పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మిస్టేక్ని అగ్రెషన్గా తీసుకెళ్లి వాళ్ళ పార్టీకి ప్లస్ చేకూర్చుకునేటటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా పాదయాత్ర చేయకూడదు. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు సరైందే. 2027లో చేస్తా అన్నారు, అంతేగాని ఇప్పుడు చేస్తానని చెప్పట్లా. ఒకవేళ ఇప్పుడు అగ్రెషన్గా నేను పాదయాత్ర చేస్తాను అంటే మాత్రం జనాల్లో వ్యతిరేకత అలాగే ఉంది. ఇప్పుడున్నటువంటి ఈ వ్యతిరేకతలో ఆయన పాదయాత్ర చేసినా సరైనటువంటి రెస్పాన్స్ రాకపోవచ్చు. అదే 2027 అంటే ఈ ప్రభుత్వం వచ్చి కూటమి ప్రభుత్వం 3 సంవత్సరాలు గడుస్తుంది కాబట్టి ఆ 3 సంవత్సరాల్లో చాలా మందికి చూడండి, అధికారంలో దేవుడు కూడా అందరినీ కూడా, ఇప్పుడు మనల్ని సృష్టించినటువంటి దేవుడే అందరినీ తృప్తిపరచలేడు. అలాగే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేసే విధంగా పరిపాలన చేయాలంటే చేయలేదు. అలాంటి కేటగిరీలన్నింటినీ కూడా తన వైపు తిప్పుకొని ఓటు బ్యాంకుని పెంచుకోవచ్చు అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు 2027లో పాదయాత్ర చేయాలని చెప్పి డిసైడ్ అయ్యారు. చూద్దాం మరి ఆయన యొక్క డెసిషన్ కరెక్ట్గా ఫలిస్తుందా, లేదు చంద్రబాబు నాయుడు గారు 2027-28 కల్లా రాజధాని పూర్తి చేసి ప్రజలకి చెప్పినటువంటి సూపర్ 6 పనులన్నీ కూడా సక్రమంగా నెరవేర్చారనుకోండి, ఏమో ఆయన పాదయాత్ర ఒకవేళ జనం రెస్పాండ్ అయినా కానీ ఓట్ బ్యాంక్ రాకపోవచ్చు. మరి చూడాలి పరిస్థితులు ఏ వైపు ఎలా దారితీస్తాయి అనేది మన చేతుల్లో ఏమీ ఉండదు కాబట్టి టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. Thank you.